Bigg Boss Telugu 7వ సీజన్ పుణ్యమా అంటూ ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయాడు రైతు బిడ్డ pallavi prashanth. కామన్ మ్యాన్ లా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన pallavi prashanth తన ఆట మాట తీరుతో అందరి మనసులు గెలుచుకున్నాడు. టాప్ సెలబ్రిటీలను అధిగమించి మరీ బిగ్ బాస్ విజేతగా నిలిచాడు. అయితే ఆ తర్వాత అనుకోని సంఘటనలతో అరెస్ట్ కావడం, జైలుకు వెళ్లడం, విడుదల కావడం చకచక జరిగిపోయాయి. బిగ్ బాస్ తర్వాత తన సోషల్ మీడియా పోస్టులతో వార్తల్లో నిలుస్తున్నాడు రైతు బిడ్డ. సందర్భానికి తగ్గట్టుగా రకరకాల గెటప్పులతో తన అభిమానులను అలరిస్తున్నాడు. వీటి చర్యలు ఊహాతీతం వర్మ అనేటట్టుగా ఉన్నాయి Bigg Boss winner Pallavi Prashanth చేష్టలు, మాట్లాడే మాటలు. అన్నా మళ్ళొచ్చినా అంటూ మట్టి తింటూ బురదలో దొర్లుతూ పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తూ వీడేంట్రా బాబు ఇలా ఉన్నాడని అందరితో తిట్లు తిన్న pallavi prashanth ఎలాగైతేనేం బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చాడు. రైతు బిడ్డని జై జవాన్ జై కిసాన్ అంటూ మొత్తానికి బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. అయితే బిగ్ బాస్ గెలిచిన తర్వాత ఆ డబ్బును మొత్తం రైతులకు పంచుతానని మాట ఇచ్చిన pallavi prashanth అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తున్నాడు. దీంతో ఏమయ్యా pallavi prashanth, రైతు అన్నావు, జై జవాన్ జై కిసాన్ అన్నావు, బిగ్ బాస్ ప్రైజ్ మనీ రైతులకు ఇస్తానన్నావు, పంట పొలంపై ఒట్టు, నేలతల్లిపై ఒట్టు, ప్రతి రూపాయి రైతులకు పంచుతానన్నావు, ఏమైందయ్యా అంటూ నెటిజన్లు ఓ రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇవన్నీ పట్టించుకొని Pallavi Prashanth white and white డ్రెస్సులు వేసి దండాలు పెడుతూ తెలంగాణ సీఎం రేంజ్ లో తనకు తానే బీభత్సమైన హైప్ ఇచ్చుకుంటున్నాడు. ఇదేదో సరదాగో లేదంటే వ్యూస్ కోసమో కాదు, సీరియస్ గానే పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇవ్వడానికి ఉత్సాహపడుతున్నట్లు ఉన్నాడు. ఎలాగూ బిగ్ బాస్ విన్నర్ అయిపోయాను కదా, ఇక పాలిటిక్స్ లో గెలవలేనా అనుకున్నాడో ఏమో కానీ తన గురువు శివాజీ ఆశీర్వాదంతో పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చి ఎంపీ అయిపోవడానికి గట్టిగానే కలలు కంటున్నాడు. తెల్ల బట్టలు కూడా కుట్టించేశాడు. అవి వేసుకుని తెగ తిరిగేస్తున్నాడు. అంతేకాదు, జనం కనిపిస్తే చేతులెత్తి దండాలు పెట్టడం, తన వాకింగ్ స్టైల్, ప్రజలకు అభివాదం చేయడం చూస్తే pallavi prashanth ఊహలు మామూలుగా ఉన్నట్లు లేవు. ఇప్పుడు బిగ్ బాస్ విన్నరే అయ్యాను, ఎంపీని ఎమ్మెల్యేను కాలేనా అనుకున్నాడు ఏమో కానీ తెల్ల డ్రెస్ వేసి మరి తన మనసులోని కోరికను బయటపెట్టేశాడు. తాజాగా Pallavi Prashanth Bigg Boss contestant Prince Yawar హీరోగా నటించిన ఓ సినిమా ఈవెంట్ కు హాజరయ్యాడు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ, మనల్ని మనం నమ్ముకోవాలి, అలాగే దేవుడిని నమ్మిన వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. ఆ భగవంతుడే మనల్ని కాపాడతాడు. ఏ కష్టంలో ఉన్నా దేవుడే దిక్కనుకుంటే ఆయనే ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడతాడు. మన వెన్నంటే ఉంటాడు. మనం ముందుకు వెళ్తుంటే ఎన్నో దెబ్బలు తాకుతూ ఉంటాయి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే గట్టిగా నిలబడాలి. నేను అలాగే నిలబడ్డాను, అందుకే మీ ముందు ఇలా నిలబడ్డాను. ఇంకా ఎన్ని ఎదురు దెబ్బలు తాకినా సరే అస్సలు భయపడను, వెనక్కు వెళ్ళను, ఇలాగే నిలబడతాను. రైతు బిడ్డ అనుకుంటే ఏదైనా సాధిస్తాడు అని చెప్పుకొచ్చాడు. ఇంతలో పక్కనున్న శివాజీ పార్లమెంటుకు కూడా వెళ్తాడు అనగా వెంటనే మీ అందరి ఆశీస్సులు ఉంటే అది కూడా జరుగుతుంది. యువత మేల్కోవాలి, యువత ముందడుగు వేయాలి, అప్పుడే సమాజం బాగుపడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు ప్రశాంత్. pallavi prashanth మాటల్ని బట్టి చూస్తే జనాలు సపోర్ట్ చేస్తే రాజకీయాల్లో రావడానికి సిద్ధమని చెప్పకనే చెప్తున్నట్లు తెలుస్తోంది. రైతు బిడ్డ pallavi prashanth స్పీడ్ చూస్తుంటే బర్రెలక్క బాటలోనే రాజకీయాల్లోకి కూడా అడుగు పెట్టవచ్చని తెలుస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.